తెలంగాణ తల్లి ఒక పెద్ద కొడుకుని కోల్పోయింది ఈరోజు. ఆ తల్లి తన కోసం పాట రాసినటువంటి కొడుకుని ఇవాళ కోల్పోయింది తెలంగాణ తల్లి. తెలంగాణ ప్రజలకి, అనేక మందికి, యావత్ 5 కోట్ల తెలంగాణ ప్రజలకి ఇది పెద్ద లోటు. అందెశ్రీ తమ్ముడు, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి, వాళ్ళ కుటుంబానికి శాంతి చేకూరాలి. చాలా సమయం పడుతుంది. నాకే జీర్ణించుకోలేకపోతున్నాను ఆయన చనిపోయిన విషయం. ఇప్పటికీ ఆయన పార్థివ శరీరాన్ని చూసినాక కూడా నమ్మబుద్ధి కావట్లేదు. ఆయనకు నా నివాళి.
అనుబంధాలు
30 సంవత్సరాలు మనము ఒక మాటలో ఒక పూటలో ఒడిచేది కాదు.
మీతో ఎలాంటి సాన్నిధ్యం ఎలా?
చాలా అన్నదమ్ముల సాన్నిధ్యమే. ఆయన వారం రోజుల క్రితం కూడా మా ఇంటికి వచ్చినాడు. ఆయనకు నాకు దాదాపుగా 30 ఏళ్ళ నుంచి సంబంధమే. ఆయన సినిమాలోకి రాకముందు, నేను సినిమాల్లో ఉన్నప్పటి నుంచి ఆయన మా ఇంటికి వచ్చేవాడు. నేను ఆయన కలిసి అమెరికా వెళ్ళాము, ఇంకెక్కడికో వెళ్ళాము. అనేకమైనటువంటి అనుభవాలు ఉన్నాయి, కొన్ని వందల వేల అనుభవాలు.